హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? క్యారేజ్ తీసుకొని మా చిన్నోడు స్కూల్కి అయితే వెళ్ళాము. నేను మా వారు క్యారేజ్ అక్కడ పెట్టేసి ఫీజు కడతాకైతే వెళ్తున్నాను. ఇక్కడ ఫోటో కనిపిస్తున్న అతనే ఈ స్కూల్ స్థాపించింది.
అమ్మా బాగున్నాయా?
బాగున్నమ్మా. మేమైతే మూడు కితాలుగా కడతాము. స్కూల్ ఓపెన్ చేసినప్పుడు ఒకసారి, మళ్ళీ ఆగస్టు కానీ సెప్టెంబర్ కానీ ఈ రెండు నెలల్లో ఒకసారి కడతాము. తర్వాత జనవరి కానీ ఫిబ్రవరి కానీ ఆ రెండు నెలల్లో కడతాము.
స్కూల్లో ఫీజు కట్టిన తర్వాత డైరెక్ట్గా అట్నుంచి అటు బ్యాంకుకి అయితే వెళ్ళాము.
కారు పక్కన పార్కింగ్ చేసి తర్వాత బ్యాంక్లోకి అయితే వెళ్ళాము. ఈ ఏరియా అంతా లక్ష్మీనారాయణ టెంపుల్, మునేకొలాల బస్ స్టాండ్ అంటారు.
మేము బ్యాంకుకి ఎందుకు వెళ్ళామంటే రోడ్డు సైడ్ ఉన్న షాపు వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు లోన్ ఇస్తా ఉంటారు.
ఆల్రెడీ ఒకసారి తీసుకున్నాము, ఆ లోన్ క్లియర్ అయిపోయింది. మళ్ళీ ఫోన్ చేశారు, సెకండ్ లోన్ వచ్చింది. దాని గురించి మాట్లాడటానికైతే వెళ్ళాము.
దాని
ఈ రోజు రేపు షాప్ బంద్ చేసాము, ఓపెన్ చేయం. దుర్గారావు తిరుపతమ్మ వాళ్ళ డేరా అంతా క్లీన్ చేసుకుంటా ఉన్నారు.